Hi friends, welcome to Tech Trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
దర్శకుడు శంకర్ దర్శకత్వంలో mega power star Ram Charan హీరోగా గేమ్ చేంజర్ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం తర్వాత Ram Charan దర్శకుడు బుచ్చిబాబు సన్నతో ఓ భారీ చిత్రం చేయబోతున్నారు. కాగా ఈ సినిమాలో మరొక కీలక పాత్ర ఉంటుందని, ఈ పాత్రలో మరో బాలీవుడ్ హీరోయిన్ని తీసుకోవాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఏ స్టార్ హీరోయిన్ ఈ చిత్రంలోకి తీసుకుంటారో చూడాలి. ఇప్పుడున్న సమాచారం ప్రకారం అజయ్ దేవగన్ ఈ సినిమాలో నటించే ఛాన్స్ ఉందని అంటున్నారు. అన్నట్టు ఆ మధ్య ఈ సినిమాలో విజయ్ సేతుపతి కూడా విలన్గా నటిస్తున్నాడంటూ ప్రచారం చేశారు. ఇప్పటికే బుచ్చిబాబు దర్శకత్వంలో వచ్చిన ఉప్పెన చిత్రంలో నటించిన విజయ్ సేతుపతి మళ్ళీ చరణ్ సినిమాలో కూడా నటిస్తాడంట. ఇక ఈ చిత్రానికి AR Rahman సంగీతం అందిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణం వహిస్తున్నారు. చరణ్ నుంచి రంగస్థలం తరహా ఓ నేచురల్ అండ్ ఓ రసిక్ డ్రామా రాబోతున్నట్లు చెప్తున్నారు యూనిట్.